దానికి వేస్తే వేసిన దానికి వేసిన దానికి రిజల్ట్ పక్కా అర్థమైంది.
ఆహా!
మాది ముప్పై ఆరు క్వింటాల మొక్కజొన్న వచ్చింది. అది పక్కన వాళ్ళది ముప్పై క్వింటాలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో నేను ఎకరానికి వచ్చి ఒక లీటర్ వాడాను, బాగుంది.
హుహు.
ఒక ఎరువు ఒక లీటర్ వేస్తే ఇది ఒక ఎరువు బస్తా అంత రిజల్ట్ చూపించింది.
హ్మ్.
ఆ మొక్కలో గ్రోత్ చాలా స్పష్టంగా ఉంటుంది, గ్రీనిష్ ఉంటుంది ఇది కొట్టడం వల్ల.
హుహు. హ్మ్. హ్మ్.
అదేను పోషకాలు తక్కువ ఉంటే ఎల్లో కలర్ కనబడి హైట్ తక్కువ ఉంటుంది.
అవును.
ఇది దీన్ని కొట్టడం వల్ల మంచి గ్రోత్, కలర్ కూడా గ్రీనిష్ బాగా, దిగుబడి కూడా ఇప్పుడు కాదు సైజు మీద వచ్చినప్పుడు కంటి వచ్చిన తర్వాత మాకు అర్థం అవుతుంది అనేది.
హ్మ్. హుహు. నమస్తే. మహితి కంపెనీ వాళ్ళ నానో గోల్డ్ వాడడం వల్ల మంచి దిగుబడులు పొందాయని చెప్పేసి కర్ణాటక రాష్ట్రంలోని బళ్లారి జిల్లా బళ్లారి తాలూకా రైతులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ప్రస్తుతానికి బళ్లారి ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో దాదాపుగా నాలుగు సంవత్సరాల నుండి ఈ మహితి కంపెనీ వాళ్ళ నానో గోల్డ్ వాడుతున్నారు రైతు రాజేష్ గారు. ఈసారి పదహారు ఎకరాలు మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈ పదహారు ఎకరాలకు గాను ఈ ప్రొడక్ట్ వాడతానని చెప్తున్నారు. ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత మార్పు ఎలా ఉంది, వాడక ముందుకు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది, దిగుబడిలో ఏమైనా తేడా ఉందా, గ్రోతింగ్ లో ఏమైనా తేడా ఉందా, సో ఇది ఎంత ప్రైస్ కి వస్తుంది, సో తను ఎలా బుక్ చేసుకున్నాడు, తనకి బుక్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు వచ్చింది, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రాజేష్ ఉన్నారు, మాట్లాడదాం రండి. రాజేష్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారన్న?
నమస్కారం అన్న. బాగుండు అన్న.
సో ఈ మహితి కంపెనీ వాళ్ళ నానో గోల్డ్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు వేస్తుంటేను, సీనాని క్యాంప్లో సీనాన్ని వేస్తుంటేను ఆయన చూసి వేస్తుంటే నాలుగు సంవత్సరాల నుంచి నేను రిజల్ట్ బాగా అనిపిస్తుంది అంటేను ఫస్ట్ చిల్లీ వేసాను నేను.
ఉమ్. ఉహు. ఉమ్. ఉమ్. ఓకే.
చిల్లీలో రిజల్ట్ బాగుంది, గ్రోత్ న్యూట్రియన్స్ బాగా న్యూట్రియన్స్ నెంబర్ వన్ ఉంది.
ఉమ్.
చెట్టు నలుపు రావటం, గ్రోత్ బాగుంది.
ఉమ్. ఉమ్.
దాన్ని చూసి క్వాలిటీ కాయ కూడా సైజు షైనింగ్ అంతా బాగా వస్తుందని నేను ఫస్ట్ చిల్లీలో స్టార్ట్ చేశాను.
ఉమ్. ఉమ్. ఓకే.
చేసిన తర్వాత రిజల్ట్ బాగుంది.
ఉమ్.
ఫస్ట్ సంవత్సరం నేను ఎక్కువ వాడలేదు, ఇరవై నాలుగు ఎకరాలు వేసిన దాంట్లో పన్నెండు ఎకరాలు వేసాను, రిజల్ట్ బాగుంది.
ఉహు. ఉమ్. ఉహు.
నెక్స్ట్ ఇయర్ మొత్తం మిర్చి పద్దెనిమిది ఎకరాలు వేస్తే మళ్ళీ పద్దెనిమిది ఎకరాలు కొట్టాను.
ఓకే.
కానీ రేట్లు లేక మేము ఇబ్బంది అయ్యి
అంటే చిల్లీలో బాగా ఇలాంటి వైరస్లు బాగా వస్తుంటాయి.
వస్తుంటాయి.
సో ఇది వేసిన తర్వాత ఎలాంటి మార్పులు జ- జరిగాయి మీకు?
వైరస్ తక్కువ, వైరస్ తక్కువ, గ్రోత్ కూడా చెట్టు నలుపు రావటము బాగా, న్యూట్రి చెట్టు పెరుగుదల బాగుంది.
వైరస్ తక్కువైంది. ఉమ్. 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 ఉహు.
అది దానివల్ల క్వాలిటీ సైజ్ కాయ కూడా మంచి షైనింగ్.
ఉమ్. ఉమ్.
ఏసీలో స్టాక్ పెడుతుంటాం ఇప్పుడు మేము కాయ, కలర్ కూడా డిమ్ కాదు, ఆ షైనింగ్ అనేది కాయ క్వాలిటీ మీద బాగుంటుంది.
ఓకే. ఆహా. ఉహు.
అది మేము సీనన్న దగ్గర నుంచి సంప్రదించి తెప్పించాము ఇది.
సీనన్న దగ్గర. ఓకే, సీనన్న దగ్గర నుండి చూసారు. సో ఎలా వాడడం జరిగింది ఇది?
ఇది ఎకరానికి వచ్చి మామూలుగా అర్ధ లీటర్ వాడాను, రెండు ఎకరాలకు వచ్చి ఒక లీటరు లెక్క మోతాదు వాడాను.
ఉమ్. ఉహు. ఉహు. ఉమ్.
టూ టైమ్స్ వాడాను, వన్ ఇయర్కి టూ టైమ్స్ వాడాను.
ఉమ్. ఏది చిల్లీకి టూ టైమ్స్ ఓన్లీ?
ఫస్ట్ ఫస్ట్ వాడింది నేను.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఫోర్ టైమ్స్ బాగా వాడాను బాగా వాడాను.
ఆ. ఉహు.
లాస్ట్ చెట్టు సైజు హైట్ పెరిగేకుంది, మంత్లీ ఉండి సైజు ఉంది కదా హైట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
లాస్ట్ మూమెంట్లో నేను ఎకరానికి వచ్చి ఒక లీటర్ వాడాను, బాగుంది.
ఉహు.
ఒక ఎరువు ఒక లీటర్ వేస్తే ఇది ఒక ఎరువు బస్తా అంత రిజల్ట్ చూపించింది.
ఉమ్. ఉహు.
చెట్టు వర్ణం కలరు బాగుంటుంది.
ఆ, ఏది ఆ, యూరియా అడుగు పిండి.
యూరియా అంత నెంబర్ వన్, పన్నెండు పోషకాలు ఉంటాయి దీంట్లో, అంత నెంబర్ వన్ రిజల్ట్ కూడా.
ఉమ్. ఉమ్.
వేసిన వాళ్ళకి దాన్ని వేసిన వాళ్ళు ఒకసారి వేసిన వాళ్ళు రెండోసారి it's better nano gold.
ఉమ్. ఉహు. అంటే ఇప్పుడు నువ్వు నార్మల్ గా వేసుకునే పెస్టిసైడ్ ఇవి ఏవైతే ఉంటాయో దాన్ని తగ్గియాల్సి వస్తుంది.
IT company వాళ్ళది ఇది. అది తగ్గి చాలా తగ్గించాను నేను.
ఉమ్,
అది పది బస్తాలు వేసేవాళ్ళం, దీంట్లో ఆరు బస్తాలకే వేసి ఇది నానో గోల్డ్ వేసుకొని చాలా నాలుగు బస్తాలు బస్తాలు తగ్గించినా కూడా మనకి ఈల్డింగ్ పెరుగుతుంది బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్,
ఆరు బస్తాలు మేము ఎప్పుడు సొంత చేను పదహారు ఎకరాలు ఉంది, పద్దెనిమిది ఎకరాలు ఉంది.
ఓకే
పద్దెనిమిది ఎకరాలు ఫస్ట్ సంవత్సరం వేసింది, నేను పన్నెండు ఎకరాలకి వేసింది, నాలుగు ఎకరాలకి వేయలే.
ఓకే ఆ,
రిజల్ట్ ఏందనేది బాగా అర్థమైంది.
ఆహా,
తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొత్తం పద్దెనిమిది ఎకరాలకు వాడాను.
ఓకే ఓకే.
రిజల్ట్ నెంబర్ వన్గా ఉంది.
సో ఆ, యూరియా అనేది తగ్గించారు.
యూరియా తగ్గించాను, మామూలుగా అన్ని మామూలుగా పెస్టిసైడ్స్ మొత్తం ఏదైనా కానీ కొంచెం చాలా తగ్గింది నా ఖర్చు.
యూరియా ఉమ్, ఉమ్, ఎంత ఎంత పడ్డది ఇది మీకు?
మాకు ఐదు వందలు పడిందండి.
ఉహు, ఈ మైతి కంపెనీ వాళ్ళ ఈ- ఈ నానో గోల్డ్ ఒకటే వాడారా, ఇంకేమన్నా వాడారా?
నానో గోల్డ్ ఒకటే నేను వాడింది.
ఉమ్,
నేను గ్రోత్ ప్రమోటర్లు వేరే వేరే ఏం వాళ్ళ అంతకుముందు వాడేవాడిని, ఏది పోషక్ అని ఏమైనా వాడేవాడిని, ఎరువులు కలిపెట్టేది అవి చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి దానివల్ల వైరస్ అవి మరి సుత్తి మెత్తన మెత్తనం రావటం, దాని మీద మామూలుగా పురుగులు ఒకటి, క్రిప్స్ మైట్స్ ఎక్కువైపోవటం, ఇది దానికి అంత సైడ్ ఎఫెక్ట్స్ లేదు దీనివల్ల, నానో గోల్డ్ వల్ల.
ఉహు, ఉమ్, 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 ఉహు, ఉమ్.
అది ఇది మేము ఏ మందులైనా కానీ ఈ దాంట్లో వేసుకొని వాడాను.
ఎట్లా ఎట్లా యూజ్ చేశారు ఇది? ఉమ్, దేంట్లో?
మామూలుగా పురుగు మందులు అయినా కానీ, మేము మామూలు తెగులు మందులు మాత్రం వాడలేదు, పురుగు మందుల్లో అటు వాటితో వేసాం, మిక్స్ చేసి వేసాను.
ఉమ్, ఉహు, ఉమ్. వాటితో వి- దీన్ని మిక్స్ చేసేవాళ్ళు. ఆహా. ఎట్లా?
పెడితే మామూలుగా తెగుళ్ళు మందులు ఉంటాయి కదా, పొడి ఉంటాయి కదా, దాంట్లో మళ్ళీ కలిసి ఇరిగిపోతాయి అని చెప్పి ఆ మందు పవర్ తగ్గిద్దని సపరేట్గా పురుగు మందులు మాత్రం వేసి కొట్టేవాడిని.
ఆ, ఉమ్, ఉమ్. లాస్ట్ టైం మిర్చికి వాడారు, ఈసారి?
దీని టూ టైమ్స్ మిర్చిగా వాడాను, టూ ఇయర్స్.
ఉమ్,
పోయిన సంవత్సరం మామూలు మొక్కజొన్న వేసాను పదహారు ఎకరాలు.
ఓకే.
దానికి వేస్తే వేసిన దానికి వేసిన దానికి రిజల్ట్ పక్కా అర్థమైంది.
ఆహా. ఎలా?
మాది ముప్పై ఆరు క్వింటాలు మొక్కజొన్న వచ్చింది, అది పక్కన వాళ్ళది ముప్పై క్వింటాలు వచ్చింది.
ఉమ్, ఉమ్,
చేలో చేను మళ్ళీ అదే ఏనో లేదు, నేను ఒక ఎక్స్ట్రా ఒక టైం నానో గోల్డ్ వేసింది.
ఉమ్,
ముప్పై ఆరు క్వింటాలు అదే చేను, అదే చిల్లి వేసిన చేను అదే వేసింది.
ఉమ్,
ఎరువు ఆయన వేసింది, నేనే నేను వేసింది అదే వేసాడు. కానీ నా మీద ఇంకా రెండు బస్తాలు ఎక్స్ట్రా.
ఉమ్.
నానో గోల్డ్ వన్ టైం వేసాను నేను, వన్ టైం వేసింది.
ఉహు. నువ్వు వన్ టైం ఇది వేసావు. ఆ, ఆయన ఎక్స్ట్రా
వేయలే వేయలే ఆయన నానో గోల్డ్ అనేది అసలు వాళ్ళ ఆయన ఆ గింజ క్వాలిటీ వేరు వచ్చింది, అది దిగుబడి కూడా తేడా వచ్చింది.
వాళ్ళ ఆ, ఓకే. తేడా అంటే ఉహు,
అది అయిపోయిన తర్వాత మళ్ళీ శనగ కూడా వేసాను నేను. రెండో పంట మొక్కజొన్న అయిపోయిన తర్వాత ఇది ఫీడ్ అయిపోయిన తర్వాత రెండో మళ్ళీ వేస్తాం మా పంట.
ఉమ్, ఉమ్,
వేసిన తర్వాత శనగలో కూడా గ్రోత్ కి రెండు టూ టైమ్స్ వాడాను నేను దీన్ని తెప్పించి.
ఉహు, ఉమ్, ఉమ్,
నెంబర్ వన్ ఉంది రిజల్ట్. అది క్వాలిటీ కూడా గింజ కూడా భలే తూకం వచ్చింది, కలర్ బాగుంటుంది.
ఉమ్,
చూసిన గింజ కూడా బాగా క్వాలిటీతో ఉందని చెప్పి ఒక రెండు వందల మార్కెట్లో రెండు వందలు ఎక్స్ట్రా పెట్టుకున్నారు, బాగా క్వాలిటీ ఉందని.
ఉమ్, ఉహు. అదే.
అందుకని ఈ టైం ఈ సంవత్సరం మళ్ళీ నేను వన్ మంత్ అయింది, వన్ మంత్ ఇది ఇప్పుడు టూ మంత్స్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇది టూ మంత్స్ కి ఇప్పుడు ఫస్ట్ టైం వాడుతున్నాను.
ఉమ్.
ఎందుకంటే కుదరక నాకు నేను లేక ఇప్పుడు వాడాలని చెప్పి వాడుతున్నాను.
ఈసారి మొక్కజొన్న వేసారా?
మొక్కజొన్న వేసాను, పదహారు ఎకరాలు వేసాను.
మొక్కజొన్నకి ఈసారి వాడాలనుకుంటున్నా.
ఇప్పుడు నెక్స్ట్ వేస్తాను వేద్దామని తెప్పించింది.
లాస్ట్ టైం మిగిలింది ఒక బాటిల్ ఉంటే కొట్టారా మొక్కజొన్నకి?
కొట్టారు కొట్టాము, రిజల్ట్ ఉంది, వేరే దానికి దానికి రిజల్ట్ ఉంది, తేడా తేడా కనపడింది.
ఆ, తే- తేడా కనపడుతుంది దానికి దీనికి.
అందుకని తెప్పించింది మళ్ళీ రెండోసారి ఇది తెప్పించి కొడదాం, రెండు సార్లు కొడదామని వన్ స్ప్రే అను కొట్టి మామూలు మనుషులతో కొట్టించి వన్ స్ప్రే అను డ్రోన్ ద్వారా కొట్టిద్దామని.
ఉహు, ఉమ్, ఉమ్, ఉహు. ఇది అంటే మొక్కలు ఏమైనా తేడా కనపడుతుందా?
మొక్కలో గ్రోత్ చాలా స్పష్టంగా ఉంటుంది, గ్రీనిష్ ఉంటుంది ఇది కొట్టడం వల్ల.
ఉమ్, ఉమ్,
అదేను పోషకాలు తక్కువ ఉంటే ఎల్లో కలర్ కనబడి హైట్ తక్కువ ఉంటుంది.
అవును.
ఇది దీన్ని కొట్టడం వల్ల మంచి గ్రోత్, కలర్ కూడా గ్రీనిష్ బాగా, దిగుబడి కూడా ఇప్పుడు కాదు సైజు మీద వచ్చినప్పుడు కంటి వచ్చిన తర్వాత మాకు అర్థం అవుతుంది ఏందనేది.
ఉమ్, హుహు. హ్మ్.
అది
హ్మ్. అంటే ఈ మిర్చికి మొక్కజొన్నకు మాత్రం మీరు వాడారు.
మేము వాడినాను వాడాను మంచిగా ఉంది రిజల్ట్.
సో మంచిగా అనిపిస్తుంది. సో మీ పక్క రైతులు ఏమంటుంటారు?
మా పక్కన రైతుల నుంచి వేయాలి బాగుంది బాగుంది తెప్పించి చేయాలని అంటుంటారు.
తెచ్చుకుంటారా? హ్మ్.
కానీ ఏంటంటే మేము ప్రపోజ్ ఏంటంటే నేను చెబుతూ ఉంటాను, మేము కూడా చూస్తుంటున్నారు తెప్పించి ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ అలవాటు పడ్డారు ఈ సంవత్సరం.
హ్మ్.
ఇప్పుడు చూసిన కాడి నుంచి నానో గోల్డ్ తీసుకొచ్చి చేపిద్దామని.
హ్మ్. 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 అంటే గ్రోతింగ్ లో కూడా తేడా కనపడుతుందా?
ఆ గ్రోత్ లో పక్కా తేడా ఉంది.
హ్మ్.
చెట్టు అప్పుడే అర్థమైపోతుంది. వేసిన తర్వాత నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి రిజల్ట్ దీనికి అర్థమైద్ది.
అవును.
ఏ దానికి వేసిన దానికి ఏ ముందు వేసినా అడుగుతుంటారు కూడా, నానో గోల్డ్ వేసామని చెబుతుంటాం.
హుహు. హ్మ్. హ్మ్.
అది
అయితే మామూలుగా అయితే సూక్ష్మ పోషకాల లోపం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో సూక్ష్మ పోషక
అవునవును. పన్నెండు పన్నెండు పోషకాలు ఉన్నాయి, దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
హ్మ్.
మెయిన్ బాగా గ్రోత్ క్వాలిటీ అంతా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ప్రైస్ విషయంలో మీకు ఎలా అనిపిస్తుంది వాటితో పోల్చుకుంటే?
ప్రైస్ దగ్గర మార్కెట్ లో రెండు నాలుగు వందల నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల దాకా దగ్గర గ్యారంటీ తేడా ఉండిద్దండి.
హ్మ్.
మామూలు కొట్టడానికి కొట్ట కొట్టేదానికి దీని మాత్రం పక్కా దీనికి మాత్రం ఉంది రిజల్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది మీరు ఇప్పుడు కావాలంటే ఇప్పుడు ఈ సీజన్ ఉంది కదా, ఇక్కడ వేసా ఇప్పుడు మేము వేస్తున్నాం కదా, ఇంకో టూ మంత్స్ ఆగి వస్తే క్వాలిటీ అనేది చేనికి కలర్ గింజ క్వాలిటీ అనేది ఆ రోజు కాటలో అర్థమైపోతుంది మీకు.
నార్మల్ గా మీరు వేసిన చేనుకి ఏం చేనుకి తేడా తెలుస్తుంది.
చేనికి ఏం చేయని దానికి పక్కా చూపిస్తాను నేను.
ఆహా.
అది
అంటే మరి మీరు ఎట్లా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది ఇది?
ఇది మేము ఆన్లైన్ లో మా సీనానికి మేము ఏంటంటే బ్రదర్ అవుతాడు, ఆయనకి డబ్బులు ఇస్తుంటాము, ఫోన్ పే ఆయనే ఆన్లైన్ లో తెప్పించి మాకు ఇస్తా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హుహు. అంటే మళ్ళీ మీరు ఇది వాడిన తర్వాత మళ్ళీ కంపెనీ వాళ్ళు ఏమన్నా మీకు సపోర్ట్ చేస్తుంటారా? ఈ ప్రాబ్లమ్స్ వచ్చింది, ఈ ప్రాబ్లమ్స్ వచ్చిందంటే దానికి నివారణగా ఏం చేయాలని చెప్తుంటారా కంపెనీ వాళ్ళు?
ఏ కంపెనీ వాళ్ళు అండి మామూలుగా?
ఈ నానో గోల్డ్, ఈ మైతి కంపెనీ వాళ్ళు.
ఏ ఇంతవరకు రీమార్క్ రాలేదండి. నేను నాలుగు సంవత్సరాలు చూస్తున్నాను, రీమార్క్ అనేది లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళని మళ్ళీ మనం ఫోన్ చేసే అవసరం లేదు.
అది మాకు ఇంతవరకు వాళ్ళకి ఫోన్ చేసి ఇట్ట జరిగింది అట్ట జరిగిందని ఏ రోజు మేము అడిగింది లేదు.
ఆ! ఆ!
రిజల్ట్ మాత్రం మాకు అర్థమైపోయింది కదా, పక్క అర్థమైపోయింది. ఇంక వాళ్ళని ఏం దీంట్లో మైనస్ పాయింట్లు ఉంటే అడగటానికి వచ్చింది, మైనస్ పాయింట్ లేవు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
మరి విపరీతమైన గ్రోత్ రాదు దీనికి.
హ్మ్.
పోషకాలు దీంట్లో ఉండే న్యూట్రియన్స్ ప్రాబ్లం, న్యూట్రియన్స్ లో ఉండేది అంతా దీంట్లో.
ఓకే.
పని పోషకాలు తగ్గట్టే దానికి తగ్గట్టే ఇచ్చింది ఇది.
హుహు.
దీనివల్ల ఎక్కువ వేసినా కూడా సైడ్ ఎఫెక్ట్ లేదు చెట్టుకి.
హ్మ్.
ఒక లీటర్ వచ్చి ఒక ఎకరానికి వేసినా కూడా సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
హ్మ్.
ఏమంటే మనం ఏంటంటే మరి రెండు ఎకరాలకి మరి ఓవర్ ఖర్చు కాకుండా అయ్యా ఎకరానికి ఐదు వందల ఎంఎల్ లెక్క వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైంలో హైట్ ఎక్కువ ఉన్నప్పుడు వన్ ఎకరాకి వన్ లీటర్ వాడినా కూడా ఉపయోగం, మంచి రిజల్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను పోయిన సంవత్సరం అదే చేశాను ఇట్టగే.
ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు ఒకసారి వేయాల్సి ఉంటుంది?
నేను ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వాడుకుంటే ఎరువు కూడా చాలా తగ్గిద్ది ఖర్చు మనకి.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి.
ఇప్పుడు ఎరువు పెట్ట బస్తా కొనాలంటే దగ్గర మార్కెట్లో పద్దెనిమిది వందలు ఉంది, ఇది ఐదు వందలకు వస్తుంది.
అవును.
ఒక ఎకరానికి రెండు ఎకరాలకి ఐదు వందలు వస్తుంది, టూ ఫిఫ్టీ పడుతుంది ఒక ఎకరానికి.
హ్మ్. హ్మ్.
మనం ఎంత ఎన్ని బస్తాలు పెడితే అంత పది బస్తాలు పెట్టినా కూడా అది వేస్ట్ అయిపోతుంది గోపురం.
అవును. హ్మ్.
ఇది నానో కూడా అట్ట కాదు కదా, చెట్టు మా సైడ్ డైరెక్ట్ తీసుకుంది కదా పోషకాలు, అది సైడ్ సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాగుంటుందని నా ఊగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నాలుగు ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, బాగుంది రిజల్ట్ అది.
హ్మ్. హ్మ్. సో రైట్ అండి, thank you.
Thank you.
సో మొత్తంగా అయితే ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. మహితి కంపెనీ వాళ్ళ నానో గోల్డ్ గత నాలుగు సంవత్సరాలుగా వాడుతున్నా అని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ మిర్చి పంటకు వాడాము, మాకు మంచి రిజల్ట్ వచ్చిందని చెప్తున్నారు. కాయలో కూడా షైనింగ్ బాగుందని చెప్తున్నారు. ఈ సంవత్సరం పదహారు ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేస్తున్నాం అని చెప్తున్నారు. మొక్కజొన్నకి పదహారు ఎకరాలకు ఈ నానో గోల్డ్ బుక్ చేసుకున్నాము, ఆల్రెడీ ప్రొడక్ట్ వచ్చింది. ఈసారి మొత్తం నానో గోల్డ్ వాడతామని చెప్తున్నారు. వేరే కెమికల్ కంపెనీ ప్రొడక్ట్స్ కి ఈ మైతి కంపెనీ వాళ్ళ సేంద్రియ ప్రొడక్ట్స్ కి చాలా తేడా ఉంది. భూమిలో కూడా సాయిలు గుల్లబారడం, సాయిలు మంచిగా కావడం, చెట్లో గ్రోతింగ్ మంచిగా రావడం, ఆకు కూడా ఆ, మంచి కలర్ రావడం ఇలాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు. దిగుబడిలో కూడా మంచి తేడా ఉంది అని చెప్తున్నారు. లాస్ట్ వాడిన చేనికి వాడిన చేనికి చాలా తేడా ఉందని చెప్తున్నారు. గ్రోత్ లో దిగుబడి కూడా బాగుంటుందని చెప్తున్నారు. ఇలాంటి ప్రొడక్ట్లు వాడితే రైతులు లాభాలు పొందే పొందే అవకాశం ఉందని చెప్పేసి రాజేష్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you.